హాయ్ అండి, నమస్తే. Welcome to Suni's cooking world. ఈరోజు వీడియోలో టేస్టీ టేస్టీ క్యాబేజీ మంచూరియా ఎలా చేయాలో చేసి చూపిస్తాను. చాలా బాగుండిద్ది, జ్యూసీగా టేస్టీగా. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని 2 కప్పుల క్యాబేజీ బాగా సన్నగా తరిగేసుకొని వేసేసుకోవాలి. తర్వాత ఒక క్యారెట్ ఇలా తొక్క తీసేసుకొని కడిగి తురుముకొని అది కూడా వేసేసుకోవాలి. తర్వాత 2 పచ్చిమిర్చి బాగా సన్నగా కట్ చేసుకొని వాటిని కూడా వేసేసుకోవాలి. ఇలా అన్నీ వేసేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు, సగం స్పూన్ మిరియాల పొడి వేసేసుకొని ఒక స్పూన్ కారం కూడా వేసేసుకొని అన్నీ బాగా కలిపేసుకోవాలి. బాగా పిసుకుతూ కలపాలి. ఈ క్యాబేజీలో నుంచి వాటర్ అంతా వచ్చేలాగా అంత బాగా ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ కలపాలి. కలిపిన తర్వాత కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర అవి కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసేయాలి. తర్వాత ఉడికించుకున్న ఒక పెద్ద బంగాళదుంప ఇలా తొక్క తీసేసుకొని బాగా మెత్తగా నలిపేసేసుకొని వేసేసుకోవాలి. ఈ మంచూరియా టేస్ట్ అంతా ఇందులోనే ఉందండి. బంగాళదుంప వేస్తే చాలా బాగుండిద్ది. తర్వాత ఒక 3/4 కప్పు మైదా, ఒక 2 స్పూన్ల కార్న్ఫ్లోరు వేసేసుకోవాలి. వేసేసుకొని కలుపుకోవాలి. ఒకవేళ ఏదన్నా వాటర్ క్యాబేజీలో వాటర్ ఎక్కువ ఉండి నేను చెప్పిన కొలత పిండి వేసినా సరే కొంచెం జారుగా అనిపిస్తే ఇంకొంచెం మైదా, ఇంకొద్దిగా కార్న్ఫ్లోర్ వేసుకొని కొంచెం కలిపేసుకోవాలి. వాటర్ ఏమీ పోయకుండా ఆ క్యాబేజీలో వాటరే సరిపోతాయండి. అలా కలిపేసుకొని ఇలా అన్నీ రౌండ్ బాల్స్ లాగా చేసేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం రెడీ చేసుకున్న మంచూరియా బాల్స్ అన్నీ ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఇలా అన్నీ వేసేసుకొని వెంటనే కలపకూడదండి. 2 నిమిషాలు ఆగిన తర్వాత ఇంకో వైపుకి తిప్పేసుకొని మంచి రంగు వచ్చే వరకు, గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసేసుకోవాలి.
ఇలా తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకొని మిగతావన్నీ కూడా వేసేసుకొని ఇలా అన్నీ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మంచూరియన్ బాల్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని పెద్దది బాండీ పెట్టుకోవాలి. కలపటానికి బాగా పెద్దదైతే బాగుండిద్ది. 2 గంటల ఆయిల్ వేసేసుకొని ఒక 10-15 వెల్లుల్లి పొట్టు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని ఈ ఆయిల్లో వేసేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత 2 పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసేసుకోవాలి. తర్వాత బాగా సన్నగా కట్ చేసిన ఒక మీడియం సైజు ఉల్లి తరుగు కూడా వేసేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు, ఒక క్యాప్సికమ్ చిన్నది ఒక క్యాప్సికమ్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఇవన్నీ హై ఫ్లేమ్లో అయితే కలిపేసుకోవాలి. తర్వాత 2 స్పూన్ల గ్రీన్ చిల్లీ సాసు, 2 స్పూన్ల టమోటా సాసు, 1 స్పూన్ సోయా సాసు వేసేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా సగం స్పూన్ పంచదార కూడా వేసేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. 1 స్పూన్ కారం కూడా వేసేసుకోవాలి. ఇలా అన్నీ కలిపేసుకొని తెల్ల మిరియాల పొడి ఇది సగం స్పూన్ వేసేసుకోవాలి. తర్వాత ఒక పావు లీటరు వాటర్ పోసేసుకోవాలి. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ మంచూరియన్ బాల్స్ అన్నీ వేసేసుకొని హై ఫ్లేమ్ మీదే బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసాను కలర్ కోసమని. నేనైతే కలర్ వేయలేదండి. మీకు ఇంకా బాగా రెడ్గా కావాలి, కలర్ఫుల్గా కావాలి అనుకుంటే ఇందాక వాటర్లో కొంచెం రెడ్ది ఫుడ్ కలర్ వేసేసుకోండి. నేను ఇలా న్యాచురల్గానే చేశాను. ఇలా అంతా దగ్గర పడిన తర్వాత కొద్దిగా ఒక పిడికెడు కొత్తిమీర వేసేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. నేను లెమన్ కూడా వేయలేదు, అందరికీ నచ్చదు. ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు తినేటప్పుడు లెమన్ పిండుకుంటారనేసి వేయలేదు. ఇలా అంతా రెడీ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఈవినింగ్ టైంలో పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగుండిద్ది. కెమికల్స్ బయట ఫుడ్ తినకుండా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకొని ఈజీగా తినొచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.